chepala fry అయితే చేసేసాను చూడండి. ఎక్కడ కూడా చేప ముక్క కండ చెదరకుండా బాగా ఉంది కదా. సో చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన మసాలాతో fish fry ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే టేస్ట్ కూడా వేరేగా ఉంటుంది. ఓకేనా? సరే, ఇంకా రుచి చూద్దాము ఎలా ఉంటుందో. ఈ చేపలు తినేటప్పుడు చూసుకొని తినాలి, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కదా, అందుకే. అద్భుతంగా ఉందండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. ఈ ఫిష్కు వేసిన మసాలా అంతా కామన్గా మన ఇంట్లోనే ఉంటాయి. కారం పొడి కానీ, పసుపు పొడి కానీ, ఇంకా వచ్చి నిమ్మకాయ, ఉల్లిపాయ, అల్లం, ఇవన్నీ కామన్గా మన ఇంట్లో పెట్టుకొనే ఉంటాం కదా. ఏవి సపరేట్గా తీసుకొచ్చి మనము వీటికి మసాలా అయితే పెట్టాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉంటాయి మొత్తము. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా అనిపిస్తుంది. కామెంట్ కూడా పెట్టండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. chepala fry, fish fry ready. పల్లికా నుంచి చేపలు తెచ్చినాడు ఈరోజు. మామూలుగా అయితే నేను కూర చేసుకొని తినము, fish fry అంటేనే మాకు చాలా ఇష్టము. కర్రీ చేస్తే ఎవరు తినరు, తినడానికి కూడా కొంచెం ఇబ్బంది, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కాబట్టి. ఇంకా చేపల కూర చేయడము చాలా తక్కువ. ఈరోజు చేపల ఫ్రై అయితే చే చేస్తా ఉన్నా. ఎలా చేయాలి అనేది మీకు కూడా చూపిస్తా. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేపల ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: నిమ్మకాయ, ఉల్లిపాయ ఒకటి, కొంచెం అల్లము, కారం పొడి, పసుపు పొడి, కార్న్ ఫ్లోర్, ఉప్పు. ఈ పదార్థాలన్నీ ఉంటే చాలు fish fry చేసుకోవడానికి. రెడీమేడ్ పౌడర్ ఏమీ వేయట్లేదు నేను. సో నేను ఓన్గా తయారు చేసి మసాలా fish fry అయితే చేస్తున్నా. ఇంకా చేపల ఫ్రై ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. ముందుగా అయితే ఇలా తురిమేది ఉంటుంది కదా, మొత్తం తురుముకోవాలన్నమాట. అల్లము మిక్సీకి పడితే ఏమంత రుచి ఉండదు, ఇట్లా తురుముకుంటేనే బాగుంటుంది. అల్లం తురిమేసిన తర్వాత ఉల్లిపాయ కూడా తురుముకుందాము.
తర్వాత కారం పొడి, మనకు కావాల్సినంత కారం పొడి అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు పొడి వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఫైనల్గా అయితే నిమ్మకాయని రెండు దబ్బలుగా కట్ చేసి నిమ్మకాయ ఇట్లా అన్నిటికీ ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఘాట్లలోకి కారం బాగా పట్టించుకుంటే రుచిగా ఉంటుంది. ఇట్లా అన్ని చేపలకు మసాలా అయితే పెట్టేసి ఫైనల్గా అయితే చేపకు పైన అంటే ఫ్రై చేసినప్పుడు చేప విడిపోకుండా ఉండాలంటే పైన మొత్తం కార్న్ ఫ్లోర్ కానీ, లేకపోతే బియ్యం పిండి కానీ, లేదంటే శనగపిండి కానీ, మైదా పిండి కానీ అప్లై చేస్తే ఇంకా చేప విడిపోకుండా ఉంటుందన్నమాట. ఇట్లా పైన పూసుకోవాలి ఈ విధంగా. ఇలా మసాలా చేపకు పట్టించేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చేపకు కారం అనేది బాగా పడుతుంది. చేపలకు అన్నిటికీ ఘాట్లేసి ఇంకా మసాలా అయితే పట్టించేసా. ఇంకా స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ఇంకా ఫ్రై చేసేయడమే. ఇంకా ఫ్రై చేద్దాం రండి.
ఇంకా స్టవ్ వెలిగించేసి ప్యాన్లో నూనె అయితే వేసుకుందాము. చాలా ఏం అవసరం లేదు. ఈ నూనె అంతా బాగా వేడెక్కిన తర్వాత చేపలకి బాగా కారం పట్టించేసి పది నిమిషాలు అయింది చూడండి, బాగా కారం అయితే పట్టిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం నూనెలో వేసి ఫ్రై చేసుకుంటే ఆ టేస్టే వేరుంటుందబ్బా.
ఎక్కడా కూడా కండ అనేది చెదిరిపోకుండా మనము ఎలా అయితే చేప ముక్క వేసామో అట్లనే ఉంది చూడండి, ఎక్కడ చెదిరిపోకుండా. సో చూసారు కదా fish fry. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రుచి చూడండి, తర్వాత కామెంట్ పెట్టేయండి, ఓకేనా?
fish fry అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్ని ఇదిగోండి, fish fry అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా.
ఈ చేపకు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇంట్లో మామూలుగా ఉండేటివే, మనమేమి కొత్తగా తీసుకొచ్చి తయారు చేయాల్సిన అవసరం లేదు. అల్లము, ఉల్లిపాయ, నిమ్మకాయ, కారం పొడి, ఇంకా వచ్చి పసుపు, ఉప్పు, ఇవన్నీ ఇంట్లో ఎప్పుడు ఉంటాయి మనకు కదా. సో ఎప్పుడైనా మనము ఈజీగా మసాలా అయితే తయారు చేసుకోవచ్చు. సో నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి fish fry ట్రై చేయండి. ఇంకా ఈ fish fry ఒకసారి టేస్ట్ చేద్దాము.
అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిజంగానే నిజంగానే చెప్తున్నా, ఒకసారి ట్రై చేయండి. ఇది కార్తీక, బాగున్నాయా? fish fry బాగుందా? బాగా చేసిందా అమ్మ? సూపరా? ఎట్లా సూపర్? ఎట్లా చెప్పాలా సూపర్ అంటే? అట్లనా? ఓకే. అన్నం ఏం పెట్టుకోకుండా ఇటనే తినేస్తా ఉండం. అన్నంలో తినాలంటే చాలా భయం వేస్తుంది, ఎందుకంటే దీంట్లో ముళ్ళు ఉంటాయి కాబట్టి అందుకనేసి.